Hi hello, welcome back to our channel. ఇవాళ ఒక స్పెషల్ రెసిపీతో వచ్చానండి. తిరుమల టెంపుల్ స్టైల్లో గుమ్మడికాయ పప్పన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ రెసిపీ అయితే చాలా డెలిషియస్గా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత రుచికరంగా ఉంటుందండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో ఒక గ్లాస్ వరకు బియ్యం యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా హాఫ్ కప్పు కందిపప్పు యాడ్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. 2-3 సార్లు శుభ్రంగా కడిగి అందులోకి 3 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. 3 గ్లాసులు అయితే మనకు కరెక్ట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 6 విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మరో కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇందులో జీడిపప్పు కాస్త యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. మన వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. అదేవిధంగా నా రెసిపీ మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు జీడిపప్పు వేపుకున్న తర్వాత తీసేసుకోవాలండి. అదే కడాయిలో మనకి తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. అది కాస్త వేగిన తరువాత 4-5 మిరియాలు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా 2-3 ఎండుమిర్చి తుంచి వేసుకొని కాస్త వేపుకోవాలండి. ఇప్పుడు మనం వేసిన ఎండుమిర్చి కాస్త వేగిన తరువాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ కూడా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఈ గుమ్మడికాయ పప్పన్నంకి ఉల్లిపాయ అనేది మంచిగా కుక్ అవుతే టేస్ట్ అనేది మంచిగా వస్తుందండి. ఇప్పుడు ఇలా కుక్ అయిన తరువాత అందులోకి 2-3 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మరి కాస్త వేపుకోవాలండి. మనం ఎంత చక్కగా వేపుకోగలిగితే అంత చక్కగా వేపుకోవాలండి. చూడండి, వేపే దాంట్లోనే ఉంటుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరి కాస్త పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. అదేవిధంగా ఇలా వేగిన తరువాత మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసిన తరువాత 2 పెద్ద సైజు టమోటాలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తరువాత టమోటా ముక్కలు కూడా మంచిగా మగ్గించుకోవాలి. మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకొని మూత పెట్టేసి మనం వేసిన టమోటాలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో తీసి అడుగు మాడకుండా కలుపుతూ ఉండాలండి. చూడండి, చక్కగా టమోటా కూడా మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న గుమ్మడి ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేయకండి. గుమ్మడికాయ కర్రీస్ కోసం కట్ చేసేటప్పుడు కాస్త పెద్ద ముక్కలైతేనే బాగుంటుందండి. ఇప్పుడు గుమ్మడి ముక్కలు యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మరి కాసేపు మగ్గించుకోవాలండి.
చూడండి, చక్కగా ఈ విధంగా మగ్గిన తరువాత 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి యాడ్ చేసుకోవాలి. స్పైసీకి తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ సాంబార్ మసాలా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి కాసేపు. ఇలా మగ్గిన తరువాత ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి దాని గుజ్జు తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూడండి, మనకి వాటర్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు మరి కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న పప్పన్నాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తరువాత ఉండలు లేకుండా చక్కగా గెరటితో మెదుపుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలండి. మనకి ఉండలు అనేది అస్సలు ఉండకుండా చూసుకోవాలండి. చూడండి, చక్కగా మనకి ఈ పులుసులో మనం వేసిన రైసు పప్పు కలిసే విధంగా కలుపుతూ ఉండాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. చూడండి, చక్కగా ఈ విధంగా వచ్చేయాలండి. ఈ జారు ఉంటే మనకి ముక్కలు ఉడికేలోపు కరెక్ట్గా సరిపోతుందండి. మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతుందండి. చూడండి, ఇలా ఉడికిన తరువాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకుంటే తిరుమల టెంపుల్ స్టైల్ గుమ్మడికాయ పప్పన్నం రెడీ అయిపోయిందండి. చివరిగా మనం ముందుగా వేయించి ఉంచుకున్న జీడిపప్పు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకుంటే వేడి వేడి గుమ్మడికాయ పప్పన్నం రెడీ అయిపోయిందండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీల్లో ఇదొకటండి. అంత టేస్ట్గా ఉంటుందండి, తినే కొద్దీ తినాలనిపించే అంత టేస్ట్ ఉంటుందండి ఈ రెసిపీ అయితే. ఈ రెసిపీ అయితే మీకు నచ్చి తీరుతుందండి, అంత టేస్ట్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా రెసిపీ నచ్చిన వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.